కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం పాండవోద్యోగం నాటకం నుండి ఊరక చూచుచుండు మనుట. కోరిన వారు ప్రతాప్ రెడ్డి గారు, అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం లక్ష్మంపల్లి గ్రామం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇప్పుడు నేను పాడుతున్న పద్యాలన్నీ ఒక పద్యం కింద కామెంట్ చేసిన వారివి లైవ్లో చీటీల ద్వారా తీసి ఎనిమిది మందిని చీటీలు తీసి ఎనిమిది మంది సెలెక్ట్ చేయడం జరిగింది కదా. అందులో ఆరో నెంబర్ ఇది, ఇంకా రెండు ఉన్నాయి. ఎవరైనా కోరదలిచిన వారు ఎనిమిదవ నెంబర్ పద్యం లా అంటే లాస్ట్ పద్యం పాడి రికార్డ్ చేసిన తర్వాత ఆ పద్యం కింద పెట్టినవి మాత్రమే నేను మళ్ళీ నెక్స్ట్ పాడడానికి తీసుకుంటాను. గడిచిన వీడియోలకి కొంతమంది కామెంట్ చేస్తూనే ఉన్నారు, అయితే వాళ్ళకి లేట్గా రిసీవ్ అవుతూ ఉంటాయని అనుకుంటున్నాను ఆ పద్యాలు. నేను చెప్పదలసినది ఏమిటంటే, ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఈ ఒక్క విషయాన్ని గమనించ గమనించవలసిందిగా కోరుతున్నాను. మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు నేను పాడబోయే పద్యాలు అచ్చు బుక్కులో ఉన్నవి. నాకు తెలిసినవి కొన్ని సవరించి, ఏమైనా తప్పులు ప్రింటింగ్ అక్షరాలు తప్పులుంటే తెలిసినంత వరకు సవరించి పెద్దల్ని కనుక్కొని పాడుతున్నాను. ఇంకా ఎక్కడైనా తప్పులుంటే సవరించవలసిందిగా పెద్దలను ప్రార్థిస్తున్నాను. ధనంజయ, నీకు నా ఎందుగల భక్తికి కడు సంతసించి తిని. ఊరక చూచుచుండు మనుట ఒప్పితి కాని భవద్రదస్తునన్ వారగ చూచి నీరిపులు పక్కున నవ్వి అనాదరింతురు. ఆ సూర కులంబు మెచ్చ రిపుసూదన తావరము నీకునే సారథినై ఇక విజయ సారథి నామములం చెలించద. ఆ.